YSM news కి స్వాగతం. ఆర్థిక పరిస్థితి పూర్తి సంక్షోభంలో ఉన్న ఆంధ్ర రాష్ట్రం గట్టెక్కాలంటే రాష్ట్రానికి ప్రత్యేక హోదా తప్పనిసరి అని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ పేర్కొన్నారు. శనివారం ఏలూరు జిల్లా నూజివీడులో జరిగినటువంటి విలేకరుల సమావేశంలో రామకృష్ణ మాట్లాడుతూ గత 10 సంవత్సరాల నరేంద్ర మోడీ పాలనలో రాష్ట్రానికి అన్ని రంగాల్లోనూ అన్యాయం జరిగిందన్నారు. గత 5 ఏళ్లుగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి సైతం కేంద్రానికి నిధులు రాబట్టలేకే రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారన్నారు. ఆంధ్ర రాష్ట్రం కోలుకునే అభివృద్ధిలో సాగాలంటే కేంద్రం ప్రత్యేక హోదా ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్న బీహార్ ముఖ్యమంత్రిని నితీష్ కుమార్ తమ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలని అడుగుతున్నారని, మన ముఖ్యమంత్రి చంద్రబాబు సైతం ఆ దిశగా కేంద్రంపై ఒత్తిడి తేవాలని పేర్కొన్నారు. రాష్ట్ర విభజన సమయంలో కేంద్రం ప్రభుత్వం ఇచ్చినటువంటి విభజన హామీలు సాధించుకోవడంతో పాటు Visakha railway zone, Kadapa steel factory, Rayapatnam port, Uttarandhra రాయలసీమలకు ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వాలని రామకృష్ణ డిమాండ్ చేశారు. ఈ ప్యాకేజీలు సైతం బుందేల్ఖండ్ తరహా ప్యాకేజీ ఇవ్వాలని డిమాండ్ చేశారు. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా సమావేశమవుతున్నారని, ఈ సమావేశంపై గోప్యత పాటించాల్సిన అవసరం లేదని ఆయన అభిప్రాయపడ్డారు. పార్లమెంటు అసెంబ్లీల తరహాలలో తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సమావేశాన్ని ప్రసారం చేయడం ద్వారా ప్రజలకు అన్ని వివరాలు తెలియపరచాలన్నారు. అన్ని విషయాలు తెలుసుకున్న ప్రజల నుండి సూచనలు, సలహాలు తీసుకోవటం ద్వారా కూడా సామరస్యంగా సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పర్యటన చేసి ప్రధానమంత్రిని, కేంద్ర మంత్రులందరూ కూడా కలిశారు. చాలా అభినందించదగ్గది, ఎందుకంటే ఇప్పుడు చాలా అవసరం కూడా. కానీ ముఖ్యమంత్రి గారు అక్కడ ఢిల్లీలో చెప్పింది ఏమంటే, ఇవాళ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పూర్తి సంక్షోభంలో ఉంది, కాబట్టి ఈ రాష్ట్రం దీని నుంచి గట్టెక్కాలంటే ప్రత్యేక హోదా కాదు, ప్రత్యేక హోదాకు మించినది కావాలని చెప్పారు. అంటే మేము ముందు నుంచి ఏదైతే చెప్తా ఉన్నామో దాన్ని ఆయన కూడా అంగీకరించారు. గత 10 ఏళ్ల నరేంద్ర మోడీ పరిపాలనా కాలంలో ఆంధ్ర రాష్ట్రానికి అన్ని రంగాల్లో కూడా అన్యాయం జరిగింది. పైగా ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఏమైందంటే, ఆయన దేన్ని అడగలేకపోయాడు, దేన్ని అడగలేక రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశాడు, అధోగతి పాలు చేశాడు. ఇవాళ జీతాలకు ఇవ్వడానికి కూడా అప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చింది, పెన్షన్లు ఇవ్వాలంటే కూడా అప్పులు చేయాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. కాబట్టి ఈ తరుణంలో ఆంధ్ర రాష్ట్రం మళ్ళీ కోలుకోవాలి, ముందుకు సాగాలి, అభివృద్ధి జరగాలంటే కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రానికి ప్రత్యేక తరగతి హోదా ఇవ్వాలి. ఇవాళ బీహార్ రాష్ట్రానికి అక్కడ ఉన్న ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు ప్రత్యేక హోదా అడుగుతూ ఉన్నారు. అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్రానికి గతంలో సాక్షాత్తు పార్లమెంట్లో ఆనాటి ప్రధాని మన్మోహన్ సింగ్ గారు చెప్పిన తర్వాత మరి నెక్స్ట్ బీజేపీ గవర్నమెంట్ వచ్చింది, మోడీ ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు. ఈ 10 ఏళ్లలో ప్రత్యేక హోదా ఇవ్వలే, ప్యాకేజ్ ఇవ్వలే, నిధులు ఇవ్వలే, అన్ని రంగాల్లో పూర్తిగా అన్యాయం జరిగింది. కాబట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నట్లుగా ఈ రాష్ట్రం ఈ ఆర్థిక దివాళా నుంచి బయటపడాలంటే, అభివృద్ధి దిశగా ముందుకు సాగాలంటే ఖచ్చితంగా రాష్ట్రానికి ప్రత్యేక తరగతి హోదా కావాలి, విభజన హామీలు అమలు చేయాలి, విశాఖ రైల్వే జోన్ ఇవ్వాలి, కడపలో స్టీల్ ఫ్యాక్టరీ పెట్టాలి, రామాయపట్నం పోర్ట్ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా వెనకబడిన ఉత్తరాంధ్ర, రాయలసీమకు నిధులు మంజూరు చేయాల్సిన బాధ్యత. నిధులు అంటే ఏదో ముష్టి 10 కోట్లు, 20 కోట్లు, 50 కోట్లు కాదు, ఖచ్చితంగా బుందేల్ఖండ్ తరహా ప్యాకేజ్ ఇవ్వాలని కూడా మేము కోరుతాము. కాబట్టి ఏమంటే ఆ దిశగా ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచాలని, అందుకు అనుగుణంగా అన్ని రాజకీయ పార్టీలు కూడా విత్ వన్ వాయిస్ కేంద్రం మీద ఒత్తిడి పెంచాలని కోరుతున్నాం. ఇక రెండో ముఖ్యమైన అంశం, ఇవాళ హైదరాబాద్లో మన రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు సమావేశం అవుతా ఉన్నారు. సమావేశంలో చర్చించే అంశాలపైన ఎలాంటి గోప్యత పాటించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఏమంటే వాళ్ళ మీటింగ్ కూడా ట్రాన్స్పరెంట్గా ఉండడానికి, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు తెలుసుకొని రాబోయే రోజుల్లో కలిసిమెలిసి ముందుకు సాగడానికి, ఎలాంటి పొరపచ్చాలు లేకుండా, ఒకరికి పట్ల ఒకరికి అనుమానాలు లేకుండా మనం ముందుకు సాగడానికి దాన్ని ఆ సమావేశం కూడా, ఎందుకంటే ఇవాళ అసెంబ్లీ సమావేశాలు లైవ్లో వస్తూ ఉన్నాయి, అదేవిధంగా పార్లమెంట్ సమావేశాలు లైవ్లో వస్తూ ఉన్నాయి, వివిధ దేశాల నేతలు కలిసినప్పుడు కూడా దాన్ని కూడా లైవ్ ఇస్తూ ఉన్నారు. కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశాన్ని కూడా లైవ్లో పెట్టాలి, సామరస్యపూర్వకంగా సమస్యలు పరిష్కారం చేసుకోవాలి. ప్రజలందరూ కూడా తెలుసుకోవడం ద్వారా వారు కూడా వాళ్ళ సలహాలు, సూచనలు ప్రభుత్వానికి ఇవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ రకంగా ముందుకు సాగాలని చెప్పి నేను కోరుతాను.